Hi పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోటలోని సాధనా పుస్తకంలో ఉన్న ఎనిమిదవ పాఠం మా ఊరి ఏరులోని సాధనా పత్రాలను ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. సాధనా పత్రం మూడు చూడండి. ఆ సెక్షన్ చూడండి. కింది గేయ పాదాలలో పదాలు తారుమారయి ఉన్నాయి, వాటిని సరిచేసి రాయండి. ఉదాహరణ, కొరత మాకేమి ఎవ్వరేమనుకున్నా, ఎవ్వరేమనుకున్నా మాకేమి కొరత. ఫస్ట్ వన్ చూడండి. లేము చెప్పంగ గాని చూడవలెనే. జవాబు, చూడవలెనే గాని చెప్పంగలేము. రెండు, ప్రవహించుతుంది మా ఏరు హోయలుగా. జవాబు, హోయలుగా మా ఏరు ప్రవహించుతుంది. మూడు, పారుకొకసారి ముచ్చటగా ఏడాది. జవాబు, ఏడాదికొకసారి ముచ్చటగా పారు. నాలుగు, పొదరిండ్లు మొగలి ఏటికిరువైపులా. జవాబు, ఏటికిరువైపులా మొగలి పొదరిండ్లు. తర్వాత చూడండి ఆ సెక్షన్. గేయం ఆధారంగా కింది బహుళైచ్ఛిక ప్రశ్నలకు సమాధానాలు గుర్తించండి. మొదటిది, ఏరు ముచ్చటగా పారుతుంది ఏడాదికొకసారి. ఆ. రెండు, పొదరిండ్లలో దాగి ఉన్నవి మొగలి మొగ్గలు. ఆ. మూడు, ఏటిలోన ఇసుక తిన్నెలు ఇలా ఉన్నాయి కన్నుల పండుగగా. ఈ. నాలుగు, గేయంలో ఏటిని దీనితో పోల్చారు? ఆ ఉద్యానవనం. సాధనా పత్రం నాలుగు. ఆ గేయం ఆధారంగా పట్టికను పూరించండి, గేయ పాదాలు రాయండి. ఉదాహరణ, ఏటి మధ్యన గలవు నల్లని గుండ్లు. మొదటిది, మా ఏరే మాకొక్క ఉద్యానవనము. రెండు, వాన బాగుగా కురిసి చెరువులు నిండు. మూడు, ఇసుక తిన్నెలు కనుల పండుగయ్యుండు. నాలుగు, ఏటికిరువైపులా మొగలి పొదరిండ్లు. ఆ సెక్షన్ చూడండి. పాఠం ఆధారంగా కింది గేయ పాదాలను పూరించండి. మొదటిది చూడండి. హోరు హోరున రోదలు వినువీధి ముట్ట, హోయలుగా మాయేరు ప్రవహించుతుంది. రెండు, ఉప్పొంగి మాయేరు ప్రవహించుతుంది, ఉరవడితో మాయేరు ప్రవహించుతుంది. మూడు, వాన బాగుగా కురిసి చెరువులు నిండు, వరద వచ్చిన వేళ చూడాలి మీరు. నాలుగు, ఇంకిపోయిననేమి మా ఏటిలోన ఇసుక తిన్నెలు కనుల పండుగయ్యుండు. Thanks for watching. Please like and share, subscribe.